హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం భారతదేశంలో ముఖ్యమైన కమిటీలు అయితే చూద్దాము. వేరే ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఇది part 2 video అండి. ఆల్రెడీ part 1 important committees అయితే చేశాను. వాటికి సంబంధించిన వీడియో మీరు మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. ముందుగా ల్యాక్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసిద్దాము. ముందుగా సచార్ కమిటీ. ఈ సచార్ కమిటీ అనేది దేనికి సంబంధించింది అంటే భారతదేశంలోని ముస్లింల సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను అధ్యయనం చేయడానికి సచార్ కమిటీ. భారతదేశంలో ముస్లింలకు సంబంధించిన కమిటీ ఇది. వాళ్ళ యొక్క విద్యా స్థితిగతులను, ఆర్థిక పరిస్థితులను అధ్యయనం చేయడానికి వేసిన కమిటీ పేరేంటండి? సచార్ కమిటీ. గుర్తుపెట్టుకోండి, సచార్ కమిటీ. తర్వాత డిటి లగ్డా కమిటీ. ఏంటండి? డిటి లగ్డా కమిటీ, లడ్డావాలా కమిటీ అనమాట. ఇది దేనికి సంబంధించింది అంటే భారతదేశంలోని పేదరిక నిర్మూలన. ఏంటండి? భారతదేశంలో పేదరిక నిర్మూలన గురించి ఏర్పాటు చేసిన కమిటీ పేరేంటంటే డిటి లక్డావాలా కమిటీ. తర్వాత సురేష్ టెండూల్కర్ కమిటీ. ఇది కూడా మనకి పేదవాళ్ళ గురించి వేసిన కమిటీనే. దారిద్ర్య రేఖ మరియు గణన సూత్రాన్ని పునర్నిర్మించడానికి ఏర్పాటు చేసిందే సురేష్ టెండూల్కర్ కమిటీ. ఈ రెండు కమిటీలు కూడా మనకి పేదరికానికి సంబంధించిన కమిటీసే అన్నమాట. తర్వాత నెక్స్ట్ కమిటీ పేరేంటో చూద్దాము. ఎస్ తారాపూర్ కమిటీ. ఏంటండి? ఎస్ తారాపూర్ కమిటీ అనేది మూలధన ఖాతాపై నివేదిక ఇస్తుందన్నమాట. మూలధన ఖాతాపై నివేదిక కోసం ఏర్పాటు చేసిన కమిటీ పేరేంటండి? తారాపూర్. అండ్ అలానే తర్వాత హుస్సేన్ కమిటీ. ఏంటండి? హుస్సేన్ కమిటీ. ఈ హుస్సేన్ కమిటీ అనేది దేనికి సంబంధించింది అంటే చిన్న తరహా పరిశ్రమలు. అక్కడ రెండు పాలు పడింది, I'm sorry. Hussain committee అనేది చిన్న తరహా పరిశ్రమల గురించి వేసిన కమిటీ పేరేంటంటే హుస్సేన్ కమిటీ. తర్వాత డాక్టర్ కీర్తి ఎస్ పరేఖ్ కమిటీ. ఏంటండి? డాక్టర్ కీర్తి ఎస్ పరేఖ్ కమిటీ దేనికి సంబంధించింది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్సింగ్. ఏంటండి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్సింగ్ సంబంధించిన కమిటీ పేరేంటి అంటే డాక్టర్ కీర్తి ఎస్ పరేఖ్ కమిటీ అనమాట. ఓకేనండి. నెక్స్ట్ కమిటీ ఏంటో చూద్దాము. విఎస్ వ్యాస్ కమిటీ. ఏంటండి? విఎస్ వ్యాస్ కమిటీ అన్నమాట. వ్యాస్ అంటే వ్యవసాయం మరియు సంబంధిత కార్యకలాపాల గురించి అనమాట. ఓకేనండి. వ్యవసాయం మరియు సంబంధిత కార్యకలాపాల గురించి ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి అంటే వ్యాస్ కమిటీ. మనం స్టార్టింగ్ part 1 వీడియోలో చూసాం కదా స్వామినాథన్ కమిటీ, అది కూడా మనకి వ్యవసాయానికి సంబంధించిన కమిటీనే. ఈ వ్యాస్ కమిటీ కూడా మనకి వ్యవసాయానికి సంబంధించిన కమిటీ అనమాట. ఓకేనా. తర్వాత మహాజన్ కమిటీ. ఏంటండి? మహాజన్ కమిటీ చక్కెర పరిశ్రమకు సంబంధించిన కమిటీ అనమాట ఈ మహాజన్ కమిటీ అనేది. తర్వాత బల్వంత్ రాయ్ మెహతా కమిటీ. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్, ఆల్రెడీ చాలాసార్లు ఎగ్జామ్స్లో మనకి వచ్చాయన్నమాట. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అంటే ఏంటి అంటే మూడంచెల పంచాయతీ వ్యవస్థను సూచిస్తుంది. ఏంటండి? మూడంచెల పంచాయతీ వ్యవస్థను అయితే సూచిస్తుంది. తర్వాత నెక్స్ట్ కమిటీ పేరేంటో చూద్దాము. కేల్కర్ కమిటీ. ఏంటండి? కేల్కర్ కమిటీ. ఇది వచ్చేసి మనకి పెట్రోలియం సబ్సిడీల గురించి సంబంధించిన కమిటీ అనమాట. పెట్రోలియం సబ్సిడీలకు సంబంధించిన కమిటీ పేరేంటండి? కేల్కర్ కమిటీ. ఓకేనండి, కేల్కర్ కమిటీ. తర్వాత నారాయణమూర్తి కమిటీ. ఏంటండి? నారాయణమూర్తి కమిటీ అనమాట. ఉన్న విద్యలో కార్పొరేట్ పాలు పంచుకోవడం కోసం ఈ కమిటీని అయితే వేశారు. ఉన్న విద్యలో కార్పొరేట్ పాలు పంచుకోవడం.
మనకి నారాయణ ఎడ్యుకేషన్స్ ఉంటుంది కాబట్టి ఈ కార్పొరేట్ విద్యల గురించి మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు, ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. తర్వాత నరేష్ చంద్ర కమిటీ. నరేష్ చంద్ర కమిటీ అనేది పౌర విమానయాన అభివృద్ధిపై ఈ కమిటీ అయితే వేశారు, నరేష్ చంద్ర కమిటీ. ఓకేనండి. తర్వాత హితేన్ భయ్యా కమిటీ. ఏంటండి హితేన్ భయ్యా కమిటీ? ఈ హితేన్ భయ్యా కమిటీ అనేది దేనికి సంబంధించిందంటే విద్యుత్ సంస్కరణలు. హితేన్ భయ్యా కమిటీ అనేది విద్యుత్ సంస్కరణలకు సంబంధించిన కమిటీ అనమాట. తర్వాత అశోక్ మెహతా కమిటీ. అశోక్ మెహతా కమిటీ అనేది రెండంచెల పంచాయతీ వ్యవస్థను అయితే సూచిస్తుంది. ఏంటంటే రెండంచెల పంచాయతీ వ్యవస్థను అయితే సూచిస్తుంది. మనం బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అయితే చూసాము, అది మనకి మూడంచెల పంచాయతీ వ్యవస్థను సూచిస్తుంది. అశోక్ మెహతా, అశోక్ అంటే ఏ వస్తుంది కాబట్టి మనకి మొదటి అక్షరం కాబట్టి రెండంచెల. బల్వంత్ రాయ్ బి అనేది మూడంచెల పంచాయతీ వ్యవస్థ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇదండి మనకి ఇంపార్టెంట్ కమిటీస్ అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మనకి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మీరు ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, లేదంటే నోట్ చేసుకోండి. మీకు పీడిఎఫ్ కావాలన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Thank you so much all. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all. Bye bye.